నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఏజెన్సీ ప్రాంతంలో విజృంభిస్తున్న విష జ్వరాలు. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ప్రభుత్వ సివిల్ ఆసుపత్రిలో విషజ్వరాల జనజాతర. ఏజెన్సీ ప్రజలను పట్టిపీడిస్తున్న విషజ్వరాలు. ఎక్కడ నీళ్లు అక్కడ నిలిచి దోమల వృద్ధి చెందడంతో మలేరియా, డెంగ్యూ, డయేరియా తదితర వ్యాధులు మండల వ్యాప్తంగా వ్యాపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రామచంద్రాపురం, వీరభద్రారం, వెంగళరావుపేట, ఉప్పేడు, వీరాపురం గ్రామాల ప్రజలను ఇంటికి ఇద్దరు చొప్పున, ముగ్గురు చొప్పున విష జ్వరాల బారిన పడి ఉన్నారు. ప్రజలు మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి రాగా రోగుల పట్ల సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తున్నట్లు ప్రజలు పేర్కొన్నారు. రోజు రోజుకు సాధారణ జ్వర బాధితుల సంఖ్య వేలల్లో ఉంది. రక్త పరీక్ష రిపోర్ట్ కోసం గంటల తరబడి ఎదురుచూపు చూడాల్సి వస్తుందని, రక్త ప్రయోగశాలలో సిబ్బందిని పెంచాలని ప్రజలు కోరారు. పరిస్థితులను చక్కదిద్దేందుకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ముమ్మరంగా గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
వ్యూ తీస్తాను, ఒక రెండు నిమిషాలు అలా వెంబడే ఉంటా, ఓకేనా?
పెడతా పెడతా ఇక ఒక బాటిల్ పెట్టిపోదామని.
ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ ఛానల్కి స్వాగతం. నా పేరు చంటి. ఈరోజు ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో ఏరియా హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్ చూస్తే పడకలు, పేషెంట్లకైతే పడకలు మాత్రం ఏమాత్రం చాలా తక్కువ కనపడతానే ఉన్నాయి. పేషెంట్ ఇప్పుడు పేషెంట్ దగ్గరకు వచ్చినాం, ఆయన అడుగుదాం ఏ రోజు నుండి ఏం జరుగుతుంది, ఏంటి అసలు, ఏ ఏ ఊరు మీది?
నిన్న వెంగళరావుపేట అండి. నా పేరు విజయభాస్కర్. నిన్న నైటు మేము వచ్చినాం. వచ్చిన దగ్గర నుంచి ఒక పది మంది వచ్చినాం. వచ్చిన తర్వాత పారాసిటమాల్ ఇంజక్షన్లు లేవు, మీరు వెళ్ళండి అని చెప్పి పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఇచ్చారు. అదేంటంటే మరి డబ్బులు లేవు కదా, మరి ఇట్లా వచ్చిన పారాసిటమాల్ ట్యాబ్లెట్ లేకపోతే ఎట్లా అని చెప్పి డాక్టర్ గారికి ఫోన్ చేశాను. చేస్తే నా సొంత డబ్బులతో తీసుకొచ్చానండి నేను ట్యాబ్లెట్స్, అసలు నా ట్యాబ్లెట్స్ ఇక్కడ లేవు, బయట ఏమైనా చూసుకోండి అని కూడా అప్పుడు చెప్పారు. చెప్పిన తర్వాత పొద్దున ఎనిమిదిన్నరకు వచ్చినాం, డాక్టర్ గారు పదిన్నరకు వచ్చారు. ఇప్పటికి పన్నెండు పన్నెండు అవుతుంది. ఇప్పటి వరకు బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. పొద్దున్న నుంచి పేషెంట్ చాలా అవస్థలు పడ్డారు, చాలా ఇబ్బందిగా ఉంది.
చెప్పండి అమ్మా, ఏం ప్రాబ్లం అమ్మా? మీరు హాస్పిటల్ ఎలా వచ్చారు?
పడుకోపోరా నువ్వు, నీకు ఇంజక్షన్ కలిపింది పెడతా.
జ్వరమా? ఎప్పటి నుండి?
అటు సైడ్ ఒక పెడుతుంది పడుకో, ఏదో ఒక ఎవరికి? ఏ కరు మూడు ఇదా?
ఎంతమంది స్టాఫ్ నర్సు మొత్తం ఎంతమంది ఉన్నారు? ఇప్పటికైతే పర్వాలేదా? మరి మీ ఊరు ఏ ఊరు? అక్కడ ఎలా ఉంది మరి? గ్రామాల్లో కూడా అంటే మీ ఒక్కరికి వచ్చిందా? మీదెవరు పెద్ద మనిషి? మరికాల. పేరేం పేరు? ఏంటి ప్రాబ్లం?
బ్లడ్ టెస్ట్ చేసుకొని వస్తారా మరి?
టెస్ట్ బ్లడ్ టెస్ట్ చేశారా మరి? ప్లేట్లెట్స్ పడిపోయాయా? ఎంత ఉన్నాయి?
ఎన్ని మొత్తం కేసెస్?
పడిపోయాయి అన్నారా? సరే ఓకే. ఎన్ని రోజులు అవుతుంది వచ్చి మీరు?
ఆహా, ఎస్టర్డే అయ్యి.
మూడు రోజులు అవుతుందా?
ఎక్సలెంట్ ఎక్సలెంట్ అయింది. సైకిల్ మోటార్ తగిలింది. ఇప్పుడు పదిహేను పదిహేను రోజులు అవుతుంది.
కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, జ్వరం, నీరసం.
నాలుగు రోజుల నుండి హాస్పిటల్ చుట్టూ తిరుగుతానరా, ఇక్కడ నయం కాలే?
నా మూడు రోజులు, ఏడు మూడు రోజులు, ఏడు మూడు వచ్చిన హాస్పిటల్కి వచ్చిన ఫస్ట్.
నిన్న నైట్ రావాల్సింది.
రామచంద్రాపురం రామచంద్రాపురం నుండి వచ్చి ఇక్కడ టెస్ట్ చేస్తాను. ఇవాళకి మూడు రోజులు టెస్ట్ చేసి మరి ఆ ఇండిషన్లు అయితే చేతికి చేస్తాను కానీ ఇంత కూడా తగ్గట్లేదు. మేము మరి నీకు రక్త కణాలు పడిపోయినాయమ్మా అన్నాడు, అంతే.
రిపోర్ట్ ఇంకా రాలేదు కదా సార్.
అది ఫస్ట్ వచ్చినప్పుడు.
రిపోర్ట్ వస్తే దానికి ఏదంది
ఇంకా మళ్ళీ ఇప్పుడు అయితే ఏది కూడా చెప్పట్లే. ఇండి ఆ టయానికి మళ్ళీ రమ్మంటాను అంతే. పోతానా వస్తానా ఆ ఇండిషన్ చేస్తాను అంతే, పంపిస్తాను.
బ్లడ్ టెస్ట్ తీసుకోలేదా?
తీసుకున్నారు సార్.
తీసుకున్నాం.
మరి మూడు రోజులు ఏం తిరగాల్సిన అవసరం ఏంది? ఒక రోజులో అయిపోతుందా?
ఏమో సార్,
ఒక్కరోజు అయిపోవుడు కాదు, రోజుది రోజే ఎప్పటికప్పుడే తీస్తాను. కానీ నాయకులు బాగా వణుకుడు తగ్గుడు ఇది తగ్గుడు లేదు చేసుడు లేదు.
వచ్చే ట్రీట్మెంట్ బాగానే చేశారు.
బాగున్నదని చెప్పండి సార్.
ట్రీట్మెంట్ అయితే బాగానే అందిస్తున్నారు. నైటు పగలు బాగానే చేస్తున్నారు టీచర్స్,
సిస్టర్స్
సిస్టర్స్ బాగా చేస్తున్నారు, పర్వాలేదు. ఇంటికి వచ్చాము, టెస్టులు చేసాము, టైఫాయిడ్ అని వచ్చింది, ట్రీట్మెంట్ అందిస్తున్నారు.
ఎన్ని రోజులు బట్టి ఉన్నారు ఇక్కడ?
మూడు రోజులు.
ఏ ఊరు మీది?
వీరభద్ర పెడుతున్నారు సార్.
ఇప్పుడు.
సాయంత్రం పెడుతున్నారు. దొండకాయ ఫ్రై, సాంబారు, గుడ్డు బాగానే పెడతారు సార్. మేమైతే భోజనం తెచ్చుకోవట్లేదు, ఇక్కడే పెడుతున్నారు.